మనము విధేయులుగా మనం ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రికలో, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉమ్, మాట్లాడుతున్న మాటలు, అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతా నా చేతులు చాచి ఉన్నాను, నా రెండు చేతులు చాచి మీకోసం ఎదురు చూస్తున్నాను.
నన్ను వెదికిన వారికి వెదకని వారికి.
అవిధేయులు ఉన్న వారి కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. అవిధేయులు ఉన్న కోసం వాడు విడిచిపెట్టలే దేవుడు ఆయన. మరి వీళ్ళు అవిధేయులు కదా, వీళ్ళు పాపం చేసిన వాడు కదా అని విడిచిపెట్టలేదు. కానీ అలాంటి వారి కోసం అంటే దేవుడు ఎల్లప్పుడూ రెండు చేతులు చాచి వాళ్ళని ఆహ్వానించడానికి, వాళ్ళని హత్తుకోవడానికి, వాళ్ళ దగ్గర చేర్చుకోవడానికి వాళ్ళ కోసం ఎల్లప్పుడూ ఉంటాయి. ఆయన దినమంతా కూడా చేతులు చాచి ఉన్నాడు ఆయన. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం కూడా ఒకవేళ అవిధేయంగా ఉంటే దేవుడు మన కోసం చేతులు చాచి ఉన్నాడు. మన కోసం రెండు చేతులు చాచి ఎదురు చూస్తున్నాడు దేవుడు మన కోసం.